మార్కెటింగ్ యార్డ్ చైర్మన్ లేడు. దీన్ని అంటారు సిగ్గులేదని. ఈ నందిగామ మార్కెటింగ్ కి యార్డుకి చైర్మన్ లేడు ఇంతవరకు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత. దీన్ని సిగ్గులేదంటారు. అపరాలు పండించే కంచికచర్ల మండలం, వీర్లపాడు మండలం, ఉమ్మడి కృష్ణా జిల్లాలో అపరాలు పండించేది ఇక్కడే. ఇలాంటి కంచికచర్ల మార్కెటింగ్ యార్డ్ లో ఇంతవరకు ఒక విత్తనం కూడా కొనలేదంటే దీన్ని ఏమంటారు? సిగ్గులేదంటారు. దీన్ని అంటారు సిగ్గులేదని. ఇక్కడ కాటన్ సెంటర్ ని ఓపెన్ చేసి ఇంతవరకు బయర్లే రాలేదు, దీన్ని అంటారు సిగ్గులేదని. సిగ్గు లేకపోవడం అంటే ఏంటి? బయర్ రాకపోవడం. ఒక టిక్కీ కూడా కొనకపోవడం ఏంటి? సిగ్గు లేకపోవడం. మీకు దమ్ము ధైర్యం ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో 5 సంవత్సరాల్లో ఈ మార్కెటింగ్ యార్డ్ లో ఎంత కొన్నాం, ఎన్ని పెసలు కొన్నాం, ఎన్ని కందులు కొన్నాం, ఎంత మొక్కజొన్న కొన్నాం, ఎంత పత్తి కొన్నాం, ఎంత మిరపకాయ కొన్నాం, దమ్ముంటే లెక్కలు పెట్టండి. ఇదిగో ఈ గవర్నమెంట్ లో ఇది, మా గవర్నమెంట్ లో ఇది, రండి వచ్చి ఛాలెంజ్ చేయండి. మేము రైతులకి మేలు చేసామని చెప్పండి. మీకు ఎంత సిగ్గు లేదంటే కౌలు రైతులకి అన్నదాత సుఖీభవ పడలేదు, సిగ్గు లేదు మీకు. కౌలు రైతులకి ఏం లేదు, అన్నదాత సుఖీభవ లేదు. అది మానేసి ఇదేంటిది? చక్కగా సామరస్యంగా నడుస్తున్నటువంటి కాన్స్టిట్యున్సీలో రైతులకు సంబంధించిన సమస్యల మీద, ప్రజలకు సంబంధించిన సమస్యల మీద మాట్లాడి వీటినన్నింటినీ తీర్చాల్సింది పోయి మీరు ఇది ప్రజలకు తెలియాలా?